ప్రతిరోజు ఏదో ఒక తుగ్లక్ నిర్ణయం తీసుకుంటా ఉన్నాడు. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి 600 పైగా ఇచ్చినటువంటి హామీల గురించి మరి ఈ రోజున అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ప్రశ్నిస్తూ ఉంటే, నువ్వు ఇచ్చినటువంటి నవరత్నాలకు కానీ, నువ్వు ఇచ్చినటువంటి 600 హామీలకు కానీ నేడు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో నిధులు లేవు, నిధులు ఎందుకు కేటాయించలేదు, మరి అమలు కానటువంటి హామీలు కానీ అమలు కానటువంటి వాగ్దానాలు కానీ ఎందుకు చేశావు, సమాధానం చెప్పాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులందరూ కూడా గత 9 రోజుల నుండి ప్రతిరోజు కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒక అడుగు ముందుకేసి నేడు శాసనసభలో మరి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులైనటువంటి డిప్యూటీ ఫ్లోర్ లీడర్లుగా ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి శాసనసభ్యులు అచ్చెన్నాయుడు గారు, కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నిమ్మల రామానాయుడు గారు, మరి 6 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి సీనియర్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు సీట్లో కూర్చొని శాంతియుతంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు 45 సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తా అన్నావు, ఆ హామీ గురించి అసెంబ్లీలో ఒక ప్రకటన చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తే దానికి సమాధానం చెప్పలేనటువంటి దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి కనుసైగలతోటి స్పీకర్ గారిని ప్రభావితం చేసి కనుసైగలతోటి ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, 150 మంది శాసనసభ్యులు ఉన్నారని చెప్పి ఈ రోజున అసెంబ్లీని లోటస్ పాండ్ గాను, అసెంబ్లీని మరొక వైఎస్ఆర్సీపీ కార్యాలయంగాను ఊహించుకొని మరి అసెంబ్లీ నుంచి శాసనసభ్యులను బహిష్కరించగలమేమో కానీ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 5.5 కోట్ల ప్రజల సమాజం నుంచి మాత్రం తెలుగుదేశం పార్టీని కానీ శాసనసభ్యులు కానీ మరి బహిష్కరించలేవు అన్న సత్యాన్ని గ్రహించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజున అసెంబ్లీ సాక్షిగా మరి అన్ని ఛానల్లో కూడా లైవ్ వచ్చింది. 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకుడు, 36 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ నడిపించినటువంటి నాయకుడు, 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గెలిచినటువంటి పార్టీ, 4 సంవత్సరాలు ఓడిపోయినప్పుడు కూడా ప్రజాక్షేత్రంలో దాదాపుగా 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని ఖబర్దార్ని సంగతి చూస్తా, ఖబర్దార్ని సంగతి చూస్తా అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా బెదిరిస్తూ ఉన్నామంటే మరి దాదాపుగా 1,26,00,000 7,326 ఓట్లు నారా చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. 50% ఓట్లు వైఎస్ఆర్సీపీ పార్టీకి వస్తే 40% ఓట్లు చంద్రబాబు నాయుడు గారికి వచ్చినాయి. కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారి కంటే బెటర్గా పరిపాలిస్తావేమోనని చెప్పి ఈ రోజున రాష్ట్ర ప్రజలు ఒక ఉద్దేశంతో నీకు అధికారం ఇచ్చారు. కాబట్టి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చు. మరి అసెంబ్లీ సాక్షిగా ఏ ప్రజాప్రతినిధి ప్రశ్నించినా కూడా సమాధానం చెప్పు. అంతేగాని అసెంబ్లీలో ప్రశ్నించినటువంటి ఎమ్మెల్యేలని సస్పెండ్ కనుక చేస్తూ పోతే ప్రజాస్వామ్యం నిన్ను స్వాగతించదు. కాబట్టి ఇకనైనా సరే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే సస్పెన్షన్ల మీద పునరాలోచించి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల మీద కనుక సస్పెన్షన్లు ఎత్తివేయనట్లయితే రేపటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో మరి నిరసనలు తెలియజేస్తామని చెప్పి ఈ ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తూ నేడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దిష్టిబొమ్మను గుంటూరు జిల్లా టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు సాగిరి చైతన్య గారి ఆధ్వర్యంలో లాడ్జ్ సెంటర్లో దగ్ధం చేసి నిరసన తెలియజేయడం జరిగింది.